Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 15వ వచనంలోని మొదటి భాగము. వారి కత్తి వారి హృదయములోనే దూరును. భక్తిహీనుడు తన గర్వముతో విర్రవీగిపోయే కాలము బహు తక్కువ. భక్తిహీనులు చేసే ప్రతి దుర్మార్గపు పనుల ద్వారా వారి నాశనమును వారే సిద్ధపరుచుకొనుచున్నారు. వారు తవ్విన గోతిలో వారే పడతారు. వారి కొరకు వేరే మరి ఒకరు గోతి తవ్వనవసరము ఉండదు. ఆ శ్రమ కష్టము ఎదుటి వ్యక్తులు పడే అవకాశము భక్తిహీనులు ఎవరు వారే వారు పడబోయే గోతిని తవ్వుకుంటారు. ఏ విధముగా నంటే, దేవుడు పలుమారులు హెచ్చరిస్తున్న మార్పు చెందక పోవటము ద్వారానే వారి క్రియల వలన వారు పొందబోయే శిక్ష ముందు ఉన్నదని హెచ్చరించుచున్నా విని విననట్లుగా వ్యవహరించిన వారి ప్రవర్తన వలన వారు వారి నాశనమునకు అప్పగించుకొనుట వలన వారు తవ్విన గోతిలో వారే పడతారు అని గ్రహించుచున్నాము. దేవుడు తన లేఖనముల ద్వారా సెలవిస్తున్నాడు, భక్తిహీనులు నీతిమంతులపై దుయ్యటానికి ఏ కత్తినైతే సిద్ధపరిచారో అదే వారి కత్తి వారి హృదయములోనే దూరును అని. భక్తిహీనులైన వీరు నీతిమంతుల కొరకు రాత్రింబవళ్ళు కష్టపడి వారి కోపాన్ని నెమరి వేసుకొనుచు వారి ఆవేశమును ఆగ్రహమును కలిపి తయారు చేసిన వారి ఆయుధము ఈ కత్తి. ఎంతో జాగ్రత్తగా పదిలపరిచి నీతిమంతుల వైపు దుయ్యటకు సిద్ధము చేసి దుయ్యగా అది వారి హృదయములోనే దూరుట వారు ఎరగనటువంటి సత్యము ఇది. గొలియాతు దేవుని ప్రజలైన ఇశ్రాయేలీయులపై యుద్ధము చేయుటకు ముందుకు వచ్చారు. ఇశ్రాయేలీయులతో గొలియాతు అంటాడు, యుద్ధ పంతులు తీర్చుటకై మీరెందుకు బయలుదేరి వచ్చితిరి? మీ పక్షముగా ఒకనిని ఏర్పరచుకొని అతనిని నా యొద్దకు పంపండి. అతను నాతో పోరాడి నన్ను చంపగలిగిన ఎడల మేము మీకు దాసులు మగుదుము. నేను అతనిని జయించి చంపిన ఎడల మీరు మాకు దాసులై మాకు దాస్యము చేయుదురు అంటూ ఒక పెద్ద కత్తి తీసుకొని రంకెలు వేయుచు సవాలులు విసురటం మొదలుపెట్టాడు. ఎంత గర్వమో చూడండి ఈ భక్తిహీనుడికి. అవును, భక్తిహీనులు నీతిమంతులపై మాట్లాడే మాటలు ఇట్లానే ఉంటాయి. గొలియాతు వెనక నిలబడిన ఫిలిష్తీయులు గొలియాతు మాట్లాడుతుండగా తొడలు కొట్టుచు, ఈలలు వేయుచు, రమ్మని సైకలు చేయుచు, హాస్యము చేయుచుండగా ఇశ్రాయేలీయులు ఆ గొలియాతు ఎత్తును, అతని తల మీద ఉన్న రాగి శిరస్త్రాణమును, అతని యొక్క ఆయుధ కవచము, అతని కాళ్లకు ఉన్న రాగి కవచము మరియు అతని భుజముల మీదను రాగి బల్లెమును, ఈ విధముగా అతనిని అతని ఆయుధములను చూచుచూ వెనకకు అడుగులు వేయటము మొదలుపెట్టారు ఈ ఇశ్రాయేలీలు. అప్పుడు తన అన్నలకు భోజనము తీసుకుని వచ్చిన బాలుడైన దావీదు ఆ గొలియాతు ముందు నిలిచి వాడి వైపైనను వాడి ఆయుధముల వైపైనను చూడక జీవము గల దేవుడైన సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుని వైపు దృష్టి నిలిపి ఆ గొలియాతును కుక్కను కొట్టినట్లుగా కొట్టి వాడి కత్తితోనే వాడి తలను నరికి భక్తిహీనులైనటువంటి వారు నీతిమంతుల మీదకు వచ్చు వారికి చివరకు ఇదే గతి సంభవించునని రూఢీపరిచాడు దేవునిచే అభిషేకించబడిన దేవుని దాసుడైన దావీదు. చూశారా ప్రియ శ్రోతలారా, దేవుడు ఎంత గొప్పవాడో. భక్తిహీనులు నీతిమంతులపై ఎత్తిన కత్తి వారి హృదయములోనే దూరునని సాక్షాత్తు పరిచాడు. హృదయములోనే ఎందుకు దూరును అని అంటే దేవుడు హెచ్చరించేటప్పుడు ఎంత ప్రేమతోనూ కృపతోనూ హెచ్చరిస్తాడో. మాట వినకుండా లోబడకుండా ఇష్టానుసారం జీవించే వారిని శిక్షించేటప్పుడు తిరిగి వారు లేచే అవకాశము దేవుడు ఇవ్వడు. హృదయములోనికి వాడిగలిగిన పదునైన కత్తి దూరినప్పుడు తిరిగి ఆ వ్యక్తి బ్రతకటము అసాధ్యము కదా. అలానే భక్తిహీనులు నీతిమంతులపై ఎత్తిన ఆ కత్తి వారి హృదయంలోనే దూరినప్పుడు వారు తిరిగి కనబడటం అనేది అసాధ్యము. నీతి కొరకు హింసింపబడి సత్యము కొరకు నిలబడినందున అనేకులచే ద్వేషించబడి దేవుని కొరకు సాక్షులుగా జీవించి దేవుని కొరకు హతసాక్షులైన నీతిమంతుల యొక్క సభలో ఏ ఒక్క భక్తిహీనుడును కనిపించడు. వారు కనిపించనంతగా నిర్మూలము చేయబడతారు. ఇది దేవుని పరిశుద్ధమైన నీతి న్యాయములతో నిండియున్న తీర్పు. ఈ తీర్పుకి అడ్డు ఏది ఉండదు, నిలబడదు, నిలవలేదు. కాబట్టి ప్రియ శ్రోతలైన నీతిమంతులారా, భయపడకండి. దేవుడు నీతిమంతులకిచ్చే ఫలము ఆయన యొద్ద ఉన్నది, అది ఆయన యొద్దే ఉన్నది. కాబట్టి ప్రియ శ్రోత అయినటువంటి భక్తిహీనులారా, భయపడండి. దేవుని ఉగ్రత ఉందని ఎరిగి మార్పు చెందండి.
భక్తిహీనులు నీతిమంతుల కొరకు సిద్ధము చేసిన కత్తి వారి హృదయములోనే దూరును అని ఎరిగి భయపడండి. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునగాక. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రములు. మమ్మల్ని ఎంతో ప్రేమించి మాకు అనుగ్రహించినటువంటి ఈ దినమును బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ప్రభువా, ఈరోజు మా జీవితములలో ఏది జరిగించాలన్నది మీ ఉద్దేశమై ఉన్నదో అది మాత్రమే జరిగించండి. మీ చిత్తం కానిది ఏది కూడా మా జీవితాలలో చోటు చేసుకొనకుండగా మీ కృపలో మమ్మల్ని వర్ధలింపచేసి మీ చిత్తానుసారంగా నడిపించండి. వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. నాయన, ఎవరు ఎలాంటి సమస్యలలో ఉన్నారో వారి సమస్యలను పరిష్కరించి గొప్పవారిగా మీ నామ మహిమ కొరకు చేయమని మీ హస్తాలకు మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మీ ప్రియకుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తు అత్యున్నతమైన నామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము సదాకాలము మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.